Yeah, good evening all of you. Hello.
Good evening. Good evening.
Good evening, sir.
Good evening. So last previous classes ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm.
No, sir.
Any doubts? క్లియరా?
Yes, sir.
Okay, done. Yeah guys, so today వచ్చేసి ఎస్ఏపిలో FICO final topic accounts రిసీవబుల్స్లో customer down payment configuration. So down payments అనేది ఎందుకు యూజ్ చేయాలి ఎస్ఏపిలో, మీకు తెలిసిన వరకు చెప్పండి. చెప్పండి, ఎందుకు యూజ్ చేస్తారు డౌన్ పేమెంట్స్ అనేవి? చెప్పండి, డౌన్ పేమెంట్స్ ఎందుకు యూజ్ చేయాలి, పర్పస్ ఏంటి, మెయిన్ పర్పస్ ఏంటి? ఓకే,
మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే దానికి ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటాం కదా.
Okay, very good. ఇంకా మీకు తెలిసిన వరకు చెప్పండి అమ్మా, ప్రాబ్లం లేదు. ఇంకా డౌన్ పేమెంట్స్ ఇంకా ఎందుకు యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి డౌన్ పేమెంట్స్ని? Okay, so S A P customer down payment process is required when advances are received from customers to fulfill sales orders before the actual sales sale has occurred. These customer advances are a liability for the organization which will be cleared by future sales. Okay, down payments అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే, ఇప్పుడు ఒక కస్టమర్ మనకు రెగ్యులర్గా మన దగ్గర స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తూ ఉంటాడు. ఆ కస్టమర్ దగ్గర స్టాక్ అయిపోతుంది కొద్ది రోజులు ఉంటాయి. అతను ఏం చేస్తాడు, మనకి ముందుగానే ఒక ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీనో థౌజండ్ క్వాంటిటీనో మన దగ్గర ఆర్డర్ పెట్టుకుంటాడు. మన దగ్గర ఆర్డర్ అనేది పెట్టుకుంటాడు. ఎందుకోసం? ఓకే, లైక్ ఎందుకోసం అంటే ఆ ఆర్డర్ కన్ఫర్మేషన్ కోసం. ముందుగానే అతను మనకు అడ్వాన్స్ ఇచ్చాడనుకో, ఆ స్టాక్ అనేది మనం అతనికి కన్ఫర్మేషన్ చేస్తాం. లేదు అతను అడ్వాన్స్ ఇవ్వలేదు అంటే వేరే ఒక కస్టమర్ వస్తాడు, అతను తీసుకుని వెళ్తాడు. మనం సేల్స్ చేయకుండా ఆపం కదా, మనకు బిజినెస్ జరగాలి, ఎవరికైనా సేల్ చేస్తాం. కాబట్టి మనం ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ని రిసీవ్ చేసుకుంటాం. ఎవరి నుంచి? లైక్ కస్టమర్స్ నుంచి. ఓకే, సో అది ఆర్గనైజేషన్కి ఇన్కమ్ అవుతుంది బిఫోర్గా. దీనికి సంబంధించిన స్టెప్స్ Alternative reconciliation G L account F S double zero advance from customer current లైబిలిటీస్లో తీసుకోవాలి. Link alternative and standard reconciliation account ఓబిఎక్స్ఆర్లో తీసుకోవాలి. Post advance and receipt F dash twenty nine, post invoice against advance F B seventy, customer line item display F B L five N, transfer posting F dash thirty nine, customer incoming payment F dash twenty eight. చూడండి, మనకి దీనికి సంబంధించిన పీడిఎఫ్లో కూడా మీరు చూడవచ్చు ఏమైనా డౌట్స్ ఉంటే. ఎస్ఐపి ఓపెన్ చేస్తున్నాను. F S double zero current liabilities, yeah. So balance sheet account current liabilities. ఇక్కడ వచ్చేసి మనం ఏం తీసుకోవాలి, అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్స్ అని తీసుకోవాలి. Advance for customer account, control data I N R తీసుకోవాలి. ఇక్కడ recon account type for account type వచ్చేసి కస్టమర్స్ తీసుకోవాలి. చూడండి, down payments customers double zero one G zero sixty seven, line item display double zero one, create bank interest G zero sixty seven, save చేయాలి. Okay, next one link alternative and standard reconciliation account O B X R. ఇక్కడ చూడండి, ఏ డౌన్ పేమెంట్స్, సి ఇక్కడ ఎఫ్ వచ్చేసి డౌన్ పేమెంట్ రిక్వెస్ట్. ఇక్కడ కూడా స్పెషల్ జిఎల్ ఇండికేటర్ కూడా ఉంటుంది ఇక్కడ కూడా. ఓకే, ఏ ఓపెన్ చేయండి, మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి డొమెస్టిక్ కస్టమర్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ తీసుకోవాలి.
Save. Next back F F dash twenty nine. యాక్చువల్గా మనము లక్షకు సేల్ చేయాలనుకున్నాం, కస్టమర్కి లక్షకి సేల్ చేయాలనుకున్నాం. కస్టమర్ ముందుగానే మనకు యాభై వేలు డబ్బులు ఇచ్చాడు. ఓకే, ముందుగానే టైప్ డిజెడ్ కస్టమర్ తీసుకోవాలి, ప్రియా సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ ఏ తీసుకోవాలి. ఏ అంటే D for down payment, K for ఇది డి అనేది కస్టమర్కి సంబంధించింది, కే అనేది వెండర్కి సంబంధించింది. మనం డి తీసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్. ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ టెక్స్ట్ సేవ్ చేయాలి. Document three double zero four was posted in company code. Next వచ్చేసి మనం ఈ ఎఫ్ డాష్ ట్వంటీ నైన్లో యాభై వేలు ఎంట్రీ పాస్ చేసాము. అది ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. Slash N F B L five N check చేయండి. రావట్లేదు చూడండి. రావాలంటే ఏం చేయాలి? రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? యాభై వేలు యాక్చువల్గా లక్ష రూపాయలు సేల్ చేయాలనుకుంటే ఈ యాభై వేలు మనం ముందుగా రిసీవ్ చేసుకున్నాం కస్టమర్ నుంచి. అది నాకు షో చేయాలి. ఎక్కడ ఏ ఆప్షన్ వేసి పెట్టాలి? ఎక్కడ ఏ ఆప్షన్ వేసి పెట్టాలి చెప్పండి. కిందికి వచ్చేసి స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయాలి.
ఇక్కడ డిజెడ్, ఇక్కడ D Z, document date, net due date, amount in curren local currency. యాభై వేలు ముందుగానే రిసీవ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఎఫ్బి సెవెంటీ, ఈ స్క్రీన్ ఇలాగే పెట్టి న్యూ సెషన్ తీసుకున్నాం. వన్ ల్యాక్ పోస్ట్ చేస్తున్నాను. Trace, simulate, save. Document five was in company code. Okay, so F B L ఫైవ్లో వెళ్ళి చెక్ చేద్దాం ఒకసారి మనకి ఎంత అమౌంట్ షో చేస్తుంది. ఇక్కడ చూడండి, D R one lakh, D Z fifty. So ఇంకా ఎంత ఉంది మన దగ్గర? ఫిఫ్టీ థౌజండ్ ఉంది. ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ అనేది ఉంది. ఓకే, సో అదనమాట. అంటే ముందుగానే మనం యాభై వేలు రిసీవ్ చేసుకున్నాం, తర్వాత మనము వన్ ల్యాక్ ఇన్వాయిస్ జనరేట్ చేసాం. ఓకేనా? తర్వాత ట్రాన్స్ఫర్ పోస్టింగ్. ఇప్పుడు ఈ డీజెడ్ అనేది కాస్త డిఏగా మారిపోతుంది. ఓకే, ట్రాన్స్ఫర్ పోస్టింగ్ చేస్తున్నాం. F dash thirty nine, F dash thirty nine, process down payments. Okay, in company code built number range sixteen is missing for the year. ఎక్కడ వెళ్ళాలమ్మా? నెంబర్ రేంజ్ మిస్ అయిందంటే గ్లోబల్ సెట్టింగ్స్లో నెంబర్ రేంజ్ మిస్ అయితే ఎక్కడికి వెళ్ళి క్రియేట్ చేసుకోవాలి చెప్పండి? ఎక్కడికి వెళ్ళి మిస్ చేసుకోవాలమ్మా? చెప్పాలి. హలో, No idea? No idea? Yes or no? చెప్పండి, yes or no?
No sir.
Yeah. Slash N F B N one nineteen twenty twenty four. ఎక్కడి వరకు ఎండ్ చేసాం ఇక్కడ? సిక్స్ సిక్స్ థౌజండ్ వరకు. ఇక్కడ six six nought one, six thousand one, seven thousand save చేయాలి. ఆల్రెడీ ఎగ్జిస్టెంట్ ఉంది. ఇక్కడ ఎంత తీసుకున్నాం? నైన్టీన్, సిక్స్టీన్ కదా, సారీ ఇక్కడ మిస్ అయింది సిక్స్టీన్ కదా, ఎవరు చెప్పలేదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎఫ్ డాష్ థర్టీ నైన్కి వెళ్ళాలి. ఇది సెలెక్షన్ చేసుకొని సేవ్ చేయాలి. ఎక్కడో ఎర్రర్ వస్తుంది చూడండి. రూల్స్ ఫర్ పోస్టింగ్కి sixteen and two double zero double zero six incorrect for S G T. దీన్ని ఓపెన్ చేయండి. ఇలా ఎర్రర్స్ వచ్చినప్పుడే మనం సాల్వ్ చేయాలి బాగా. సో ఇది రిక్వైర్లో ఉంది, పేమెంట్లో కూడా వాల్యూ డేట్ రిక్వైర్లో ఉంది. సో దీంట్లో ఏం మిస్టేక్ లేదు. బ్యాక్. నెక్స్ట్ ఫీల్డ్ డిఫైన్ పోస్టింగ్కి సిక్స్టీన్లో వెళ్ళాలి. సిక్స్టీన్కి ఆపోజిట్ జీరో సిక్స్ ఉంది. ఇక్కడ వెళ్ళి మనం టెక్స్ట్ రిక్వైర్లో పెట్టాలి.
Asset accounting. Okay, sixteen opposite zero six ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళి మనం మార్చుకోవాలి, రిక్వైర్లో పెట్టుకోవాలి. చూడండి, ఫీల్డ్ స్టేటస్ గ్రూప్లో సేమ్ ఉండాలి, తర్వాత అకౌంటింగ్ పోస్ట్లో కూడా సేమ్ ఉండాలి. అక్కడ రిక్వైర్లో ఉండాలి, ఇక్కడ రిక్వైర్లో ఉండాలి. ఇక్కడ రిక్వైర్లో ఉండి అక్కడ రిక్వైర్లో లేకపోతే ఎంట్రీ పాస్ అవ్వదు. F dash thirty nine back వచ్చేయండి, slash N F dash thirty nine, document date, ఇక్కడ customer. Okay, document was posted zero one. So ఇప్పుడు చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. సో డిఏ డి డిజెడ్ కాస్త డిఏగా మారింది. ఇప్పుడు ఆ రిమైనింగ్ యాభై వేల అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయాలి. F dash twenty eight.
చూసారా, Amount hundred fifty thousand, assign fifty thousand, number of items two, display from item one, not assign zero zero. So save. ఇలా మా ఈ విధంగా మనం customer down payment customer down payments అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి మీరు క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా మా ఈ విధంగా కస్టమర్ లైక్ అకౌంట్స్ రిసీవబుల్స్లో టాపిక్స్ కంప్లీట్ అయిపోయాయి. అకౌంట్స్ రిసీవబుల్ టాపిక్, సో తర్వాత cash discount, customer cash discount, తర్వాత customer down payments. Clear? Any doubts? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. క్లియరా guys? Hello Mubina, Karthik, Mahesh, any doubts?
No sir.
Yeah, clear sir.
Okay guys, అది చేసేయండి. ఈ రోజుతో మనకి అకౌంట్స్ రిసీవబుల్స్ కాన్సెప్ట్స్ కంప్లీట్ అయిపోయి టుమారో మనం లైక్ డన్నింగ్ డన్నింగ్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే.
Okay sir.